కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా అమలవుతున్నాయని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా రావాల్సిన రిజర్వేషన్లు ఆర్థిక వెనుకబాటు పేరుతో అగ్రకులాలకు దొడ్డిదారిన ఉద్యోగాలు కట్టబెట్టడానికి ఈ విధానాన్ని తీసుకొచ్చిందని ఆయన ఆరోపించారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్న జాజుల ఇప్పటికే రాష్ట్రంలో నిర్వహించిన డీఎస్సీ పరీక్షలు నిరుపేదలైన బీసీలు ఎన్నో ఉద్యోగాలు కోల్పోయారని అన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన సమీక్ష జరిపి చట్టాన్ని మార్చాలని జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రిజర్వేషన్లు అమలవుతున్నాయి. వాస్తవంగా సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఆర్థిక వెనుకబాటుతనం పేరుతోటి అగ్రవర్ణాలకు, అగ్ర కులాలకు దొడ్డిదారిన ఉద్యోగాలు కట్టబెట్టడానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో కానీ, అదేవిధంగా గ్రూప్ 1లో కానీ, అదేవిధంగా ఇతరత్ర జాబ్ క్యాలెండర్ ద్వారా ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నటువంటి ఈ సందర్భం లోపల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అన్యాయంగా ఇలా అమలవుతున్నాయి.